కొన్ని సంవత్సరాల క్రితం ప్యారిస్ నగరంలో సర్వమత సమ్మేళనం పేరిట ఒక గొప్ప సభ జరిగింది. ఆ సభకు ప్రపంచంలో ఉన్న అన్ని రకాల మతస్థులు వారి వారి మత గ్రంథాలతో సహా ఆ సమ్మేళనంలో పాల్గొని వారి మతం యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని 10 మందికి ప్రదర్శించాలని, చాటి చెప్పాలని అనేక వేల మంది తండోపతండాలుగా ఆ సమావేశానికి హాజరయ్యారు. ఆఖరి రోజు, ఆ సమావేశం ముగింపు రోజు ఆ సభ నిర్వాహకులు ఆయా మత గ్రంథాలను, ఆయా మతాల నుండి విచ్చేసిన ప్రతినిధులు వారు తీసుకొచ్చిన మత గ్రంథాలను టేబుల్ మీద పెట్టాలని, డయాస్ మీద ఉంచాలని పిలుపునిచ్చారు. అందరూ మరి ఇస్లాం మతానికి చెందిన ఖురాన్ మత గ్రంథాన్ని తీసుకొచ్చారు. తర్వాత హిందూ మత గ్రంథమైన వేదాలను తీసుకొచ్చారు. జైనుల మత గ్రంథమైన 12 అంగాలను తీసుకొచ్చారు. బౌద్ధ మత గ్రంథమైన త్రిపీఠికను తీసుకొచ్చారు. సిక్కు మత గ్రంథమైన గురు గ్రంథ సాహిబ్ను తీసుకొచ్చారు. ఇక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని క్రైస్తవులు తీసుకొచ్చారు. తీరా ఆఖరిగా ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని ఆ గ్రంథాలన్నిటి పైన పెట్టారు క్రైస్తవ సోదరుడు. అది చూడగానే నిర్వాహకునికి కట్టలు తెంచుకునే కోపం వచ్చింది. ఎన్ని మత గ్రంథాలు ఉంటే మీ గ్రంథాన్ని పైన పెడతావా అని ఆ క్రైస్తవ సోదరునితో వాగ్వివాదానికి దిగితే ఆయన అన్నాడు, మాకు తెలిసి గ్రంథాలన్నిటిలోకెల్లా బైబిల్ గ్రంథమే రాజగ్రంథము, ఇది గ్రంథరాజ్యము, అందుకనే అన్ని గ్రంథాల కంటే పైన పెట్టాను అని చెప్తే వారికి పిచ్చి కోపం వచ్చి ఆ నిర్వాహకుడు సీరియస్గా దాన్ని తీసి మిగతా గ్రంథాలన్నిటికంటే అడుగును పెట్టాడట. Thank you so much, మీరు మంచి పని చేశారు. ఈ లోకంలో ఏ గ్రంథాలకైనా, ఏ మతాలకైనా, ఏ విశ్వాసాలకైనా పునాది పరిశుద్ధ గ్రంథమైన బైబిలే. బైబిల్ లేకుండా భూలోకములో మానవ మనుగడ మరి ఏ మనుగడ సాధ్యం కాదు. పునాదిగా బైబిల్ను మీరు ఉంచినందుకు మీకు ధన్యవాదాలని చెప్తే ఆయనకి ఈసారి నషాలానికి అంటిందట కోపం. తీసి సీరియస్గా ఆ గ్రంథాల మధ్యలో పెట్టాడట. Thank you so much, మీరు ఇంకా మంచి పని చేశారు. ఈ లోకంలో ఏదైనా సక్రమంగా జరగాలి అంటే అది పైన క్రింద ఉన్న పుస్తకాలన్నిటి మధ్యలో ఇరుసు వలె మీరు పెట్టారే, అలాగే దేవుని వాక్యము అనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ లోకాన్ని చక్కగా చట్రం వలె నడిపించగలిగిన ఇరుసు లాంటిది. ఇది మధ్యలో ఉంటే అన్నీ సక్రమంగా ముందుకు సాగుతాయి అని చెప్పగానే అనేక మంది కరతాళ ధ్వనులతో ఆ క్రైస్తవ సోదరుని ఆలోచనను, అభిప్రాయాన్ని, అతనికున్న ఆ నమ్మకాన్ని బట్టి వారందరూ అభినందించారట. కానీ విచారం ఏమిటంటే ఈ రోజుల్లో అనేక మంది అత్యంత చౌకగా దొరుకుతుందని బైబిల్ గ్రంథాన్ని లెక్క లేకుండా నిర్లక్ష్యంగా ఎక్కడో పడేస్తున్నారు కొందరు, అసలు దాన్ని పట్టించుకోవట్లా ఇంకొందరు, మరికొందరైతే ఈ దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని గూర్చి ఆలోచన లేకుండా జీవిస్తున్నారు. కానీ వేద గ్రంథమైన ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, ఈ వాక్యము దేవుడు ప్రేరేపించగా వ్రాయబడిన మాటలివి. కనుక ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని ఈ వాక్కులను బహు జాగ్రత్తగా ఆలకించిన వారు, ఈ మాటలను హృదయములో భద్రపరుచుకున్నవారు, ఈ వాక్య ప్రకారముగా జీవించిన వారు ధన్యులు అని బైబిల్ చెప్తుంది. అంతేకాదు, ఈ దేవుని వాక్యము మరి అన్ని గ్రంథాల కంటే పైన ఉండే గొప్ప గ్రంథమే కాదు, పునాది వలె అన్ని గ్రంథాలు నిలబెట్టే గ్రంథమే కాదు, ఇరుసు వలె ఉండి నడిపించే గ్రంథమే కాదు. ఈ దేవుని వాక్యాన్ని ఎవరైతే పఠిస్తారో ఈ గ్రంథము మానవ బ్రతుకులను మార్చివేస్తుంది, మానవులను బ్రతికిస్తుంది. ఈ గ్రంథము మనుష్యులకు భరోసానిస్తుంది, మనుష్యులకు భాగ్యమునిస్తుంది, బంధకాల నుంచి విడుదలనిస్తుంది. ఇలాంటి జీవము కలిగిన దేవుని వాక్యమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని ఎక్కడో అలమరాలో పెట్టి నిర్లక్ష్యం చేస్తున్నారేమో. కాదు, ఈ వాక్యము మీ ఇంటి ఉండాలి, మీ గుండెల్లో ఉండాలి, మీ హృదయములో ఉండాలి, మీ మనస్సులో ఉండాలి. ఎల్లప్పుడూ దీన్ని ధ్యానించేవారుగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అట్టి దేవుని వాక్యాన్ని పఠించే, వాక్యాన్ని పదిలపరుచుకుని, వాక్యాన్ని జీవితములో పాటించే విశ్వాసులుగా మనం ఉండాలని మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.